హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేను మీ వసుంధర. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈరోజు చేయబోయే కర్రీ ఏంటంటే అరటికాయ కూర వండుతున్నాను. కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరటికాయల్ని పీలప్ చేసేసాను. వాటిని కొంచెం పసుపు వాటర్లో వేసాను. ఎందుకంటే అరటికాయకి బాగా జిగురు ఎక్కువగా ఉంటుంది, గార పట్టేస్తుంది. అందుకనే పసుపు వాటర్లో వేసాను, ఆ గార జిగురు గట్రా లాంటివి లేకుండా ఉండటానికి. అరటికాయ కూర అంటే చాలామంది ఇష్టపడరు. అరటికాయ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి, అవన్నీ తెలుసుకోండి ఒకసారి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. యాక్చువల్గా బంక జిగురు పట్టేసి కట్ చేసేటప్పుడు చిరాగ్గా ఉంటాయి కనిపించడానికి. మేబీ అందుకే అనుకుంటా ఇష్టపడరు. చూసారా ఎంత నీట్గా ఉన్నదో. పసుపు వాటర్లో కానీ అన్నం కడిగిన వాటర్లో వేసి కడుక్కోవచ్చు. అదేవిధంగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా శుభ్రపరచుకుని అందులో ఒక టమాటా కూడా వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా కట్ చేసి పెట్టేశాను. తర్వాత అరటికాయ ముక్కలను కూడా శుభ్రపరిచి ఒక పాత్రలో పెట్టి ఉంచాను. చూసారా, ఫ్లాష్ వేయడం వల్ల అది ఎల్లో కలర్లో కనిపిస్తుంది. యాక్చువల్గా ఫ్లాష్ లేకపోతే అలా ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఒక పాత్ర పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అవనిచ్చి, హీట్ అయిందో చేసి చూసుకుని పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి ఫస్ట్ వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం మొత్తం అందులో దిగుతుంది. అది ఏంటంటే పెద్ద పచ్చిమిర్చి అవడం వల్ల అది పెద్ద ఘాటు ఉండదు. సో అందుకనే నేను అడ్వాన్స్గా వేయిస్తున్నాను. కారం కూడా నేను తక్కువ వాడతాను, సో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటా. పచ్చిమిర్చి బాగా వేగిపోయినాయి కదా, తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ బాగా డ్రై అవనిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే అరటికాయ కూర కాబట్టి కొంచెం స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ స్వీట్నెస్ లేకుండా ఉండటం కోసం నేను ఆనియన్స్ తక్కువ వేసాను. తర్వాత బాగా ఫ్రై అవనిస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి.
చూసారా ఎంత చక్కగా డ్రై అయిపోయినాయో. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆనియన్స్ డ్రై అవ్వడం వల్ల, ఆనియన్స్ పచ్చిమిర్చి అలా ఎగడం వల్ల కూరకి మరింత రుచి వస్తుంది. కూరగాయలన్నీ కలిపి పెట్టేసుకోవడం అలవాటైపోతుంది. అలా కాకుండా కొత్తగా ట్రై చేయండి. అందులో ఒక చిటికెడు పసుపు రవ్వ వేసుకుంటే సరిపోతుంది. అది వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇవన్నీ తిప్పుకుని ఆయిల్ పట్టేలాగా కలయి తిప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అరటికాయ కొంచెం దుంపలా ఉంటుంది కాబట్టి అంటుకుపోయే గుణం ఎక్కువగా ఉంటుంది పాత్రకి. అలా అంటుకోకుండా చూసినట్లయితే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అలా అంటకుండా చూడడానికి ట్రై చేయండి. అంటిందంటే కూరంతా జిగురు వచ్చేసి తినడానికి కొంచెం అనీజీగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం అలా అలా ఎగనిచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని, సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. చూసారా కర్రీ కన్సిస్టెన్సీ ఎలా ఉందో. సరిపడినంత కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి ఎక్కువగా వేసాను కాబట్టి కారం తక్కువగా వేస్తున్నాను. మీరు సరిపడినంత వేసుకోండి మీకు టేస్ట్కి తగ్గట్టుగా. తర్వాత టమోటా పీసెస్ని కూడా యాడ్ చేసేసాను. ఎందుకంటే అరటికాయ ఎర్లీగా డ్రై ఉడికిపోతుంది, బాయిల్ అయిపోతుంది. సో దాని గురించి అని చెప్పని యాక్చువల్గా ఏ కర్రీకైనా టమోటా అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. అంతే కలయి తిప్పుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. సరిపడినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ సమయం పట్టదండి అరటికాయ కూర అనేది ఉడకడానికి. అతి సింపుల్గా టేస్టీగా ఉండే కర్రీ ఏదైనా ఉన్నది అని అంటే అది అరటికాయ కూరేనండి. నాకైతే చాలా ఇష్టం. మా ఫ్యామిలీ అంతా చాలా బాగా తింటారు. నేను వండితే మా హస్బెండ్ అయితే లొట్టలు వేసుకుంటూ తింటారు. చూసారా ఎంత టేస్టీగా ఎమ్మీగా ఉన్నదో. అంతేనండి, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని చక్కగా ఉడికింది చూసారా. కారం తక్కువ వేసానండి నేను, పచ్చిమిర్చి ఎక్కువగా ఉండడం వల్ల కారం తక్కువగా వేసాను, అందుకని అట్లా కనిపిస్తుంది. నేను కారం తక్కువగానే వాడతాను, పచ్చిమిర్చి ఎక్కువ వాడతాను. కారం వాడడం వల్ల కొంచెం ఎసిడిటీ ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమోనని చెప్పని పచ్చిమిర్చి వాడతాను. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా దగ్గరికి మగ్గింది. ఇంకా కనీసం ఆ వాటర్ కూడా ఉంచకపోతే ఏమవుతుందంటే చల్లారిన తర్వాత ఆ పీసెస్ లాగా ఫ్రై పీసెస్ లాగా వచ్చేస్తుంది. చిక్కబడకుండా నేను అట్లానే ఉంచాను. ఎక్కువగా ఉడకబెట్టుకున్నా ఏమవుతుందంటే అదో టైప్లో ఉంటుంది, కూర అంతా బంకలుగా ఉన్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే అరటికాయ కూర రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేశాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.